ఉపనిషత్ దర్శిని ముప్పై ఎనిమిది బి మాండూక్యోపనిషత్తు తర్వాయి భాగం. ప్రయత్నం లేకుంటే సుషుప్తి, దాని తర్వాత తురీయం లభించవు. మళ్ళీ స్వప్న స్థితిలో లేక జాగ్రత్తావస్థలో లభించవచ్చు. ప్రాణవిద్య యొక్క అనుష్ఠానాన్ని తెలుసుకొని జాగ్రత్తావస్థలో అభ్యాసం చేస్తే సుషుప్త స్థితి కలిగి తదనంతరం ఆత్మ యొక్క సహజ స్థితి అయిన తురియావస్థను పొందగలుగుతాడు. ఓంకారంలోని మూడవ పాదమైన మకారం సుషుప్తిని ఆధారంగా చేసుకున్నవాడు ప్రాజ్ఞుడవుతాడు. జీవాత్మకు తురియావస్థలో జ్ఞానం, ఆనందం ప్రాప్తిస్తాయి. ఆ స్థితి లభించే ముందు భ్రాంతికి లోనయ్యే ఇంద్రియాలు, ఇంద్రియ వృత్తులు, మనస్సు నిశ్చలంగా ఉండేట్లు చేసుకోగలగాలి. వీటి వృత్తులన్నీ అణిగితే నిర్వికల్ప సమాధి స్థితి చేరుకునే అవకాశం ఉంటుంది. దీనిని గ్రహించి సాధన చేసే వ్యక్తి ఈ ప్రపంచంలో అందరి యొక్క సామర్థ్యాలు తెలుసుకోగలుగుతాడు. దానితో పాటు అంతర్ముఖత పొందినవాడై స్వస్వరూపానందాన్ని పొందగలుగుతాడు. కొలత కొలిచే స్వభావం వల్ల, గ్రహించగలిగే స్వభావం వల్ల మకారము మరియు ప్రాజ్ఞత్వం సమానంగా ఉంటాయి. ఈ విధంగా తెలుసుకున్నవాడు ఈ సమస్త విశ్వాన్ని కొలిచివేయగలిగే సమర్థుడు, అన్నిటినీ గ్రహించేవాడిగా అవుతాడు. తురియావస్థ. ఇంకా ఓంకారంలోని నాలుగో పాదాన్ని పాదంగా చెప్పలేము. ఆ, ఉ, మా ఓంలోని మూడు మాత్రలు. తర్వాత తురియానికి ఏ మాత్ర లేదు. జీవాత్మ యొక్క నిత్య వ్యవహారంలో అప్రయత్నంగానే లభించే స్థితి కాదు ఈ తురియం. గురుకృపతో మాత్రమే లభ్యమయ్యేది ఈ తురియావస్థ. గురుముఖత ప్రాణ విద్యోపదేశాన్ని పొంది శ్రద్ధాభక్తులతో సాధన చేస్తే మాత్రమే లభిస్తుంది. ఈ స్థితిలో ప్రాపంచిక వ్యవహారంలో కలిగే నిర్బలత్వము, చాంచల్యము, నైరాశ్యము, దుఃఖము మొదలైనవి శాంతిస్తాయి. ఇది శ్రేయస్కరమైన స్థితి. అది నిర్వికారమైనది, ప్రపంచానికే ఉపశమనాన్నిచ్చేది, మంగళప్రదమైనది. ఇలా చెప్పబడిన ఓంకారమే ఆత్మ. ఓంకారాన్ని ఆత్మగా తెలుసుకున్నవాడు తనలో తాను ప్రవేశిస్తాడు, అంటే సస్వరూప సందర్శనాన్ని పొందగలుగుతాడు. ఈ విధంగా మాండూక్య రసాయనం ముగిస్తుంది. సశేషం.